Hello cooking stars, welcome back to our channel. ఇడ్లీలు ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటాయి, లేదంటే కంగారుగా చేసినప్పుడు ఇడ్లీ అనేది పొంగిపోతుంది. అలాంటి ఇడ్లీని వేస్ట్ చేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. అంతకన్నా ముందైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. నేనైతే ముందుగా ఒక బాండి పెట్టుకొని దాంట్లో మినపప్పు, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకొని ఫ్రై చేయండి. అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఇడ్లీని అయితే కట్ చేసి పెట్టేసుకోండి. ఆ ఇడ్లీ పీసెస్ అనేది యాడ్ చేసుకోండి. బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత సాల్ట్ మీకు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. దాంట్లోనే కొంచెం మీకు సరిపోయినంత నేనైతే హాఫ్ లెమన్ అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుని దానిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన ఇడ్లీ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel అండి. ఇంకా ఏమేమి రెసిపీస్ కావాలో నాకైతే.